కుంటలో ఉన్న దివంగత నేత వైఎస్ఆర్ విగ్రహాన్ని తొలగించాలనే ఉద్దేశాన్ని జాతీయ రహదారి అధికారులు వెనక్కి తీసుకోవాలని, లేని యెడల వైసీపీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేస్తామని వైసీపీ నేతలు హెచ్చరించారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం హనుమాన్ జంక్షన్ కుంట సర్కిల్లో రోడ్డు విస్తరణ పనుల నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని తొలగించేందుకు అధికారులు ప్రయత్నించడంతో వైసీపీ నాయకులు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. విగ్రహాన్ని యథాస్థానంలోనే ఉంచాలని కోరుతూ వైసీపీ నాయకులు మార్కాపురం సబ్ కలెక్టర్ వెంకట త్రివినాకు వినతి పత్రం అందజేశారు. విగ్రహం ప్రజల భావోద్వేగాలతో ముడిపడి ఉందని, దాన్ని తొలగించే చర్యలు మానుకోవాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా స్థానికంగా వైసీపీ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి నినాదాలు చేశారు. ప్రజల అభిప్రాయాలను గౌరవిస్తూ విగ్రహాన్ని చెరిపివేయకుండా నిర్ణయం తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెద్దారవీడు మండలం తోకపల్లి పంచాయతీ హనుమాన్ జంక్షన్ కుంటంలో ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 15 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈరోజు NH5 road వేస్తున్న సందర్భంగా కొంతమంది అధికారులు అక్కడ అడ్డం ఉందని చెప్పేసి తొలగించాలని చెప్పేసి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. కానీ పెద్దారవీడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం, ప్రజాప్రతినిధులం, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం, అభిమానులు అందరూ కోరుకుంటున్నాం. అక్కడ వైఎస్ఆర్ విగ్రహం ఎక్కడ అడ్డంకి అయితే లేదు. దాని బ్యాక్ సైడ్ కూడా ఒక హౌస్ బిల్డింగ్ కూడా ఉంది. ఆ బిల్డింగ్ మటుకు టచ్ చేయకుండా కేవలం మరి మా యొక్క ఉద్దేశం అయితే అది కక్షపూరితంగా అనిపిస్తుంది తప్ప అక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి ఎటువంటి ఆటంకం అయితే ఏం లేదు. ఎన్హెచ్ హైవే వేయడానికి ఎక్కడ ప్రాబ్లం అయితే ఏం లేదు. కాబట్టి మా యొక్క మిన్నపం, ఈ యొక్క రాష్ట్రంలో జరుగుతున్నట్టు కూట ప్రభుత్వం అందరం చూస్తున్నాం. కానీ ఈరోజు ఎర్రగొండపాలెం నియోజకవర్గం పెద్దారవీడు మండలంలో కూడా కుంట సెంటర్లో విగ్రహం తొలగించడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ మా యొక్క రిక్వెస్ట్ గా ఈ రోజు సబ్ కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇవ్వడం జరిగింది.